యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు ఉచితమైన కృప నీ మీద వచ్చి ఆ కృప చొప్పున రక్షణ పొందుకున్నావు. ఆ రక్షణలో నుంచి నువ్వు వృద్ధి కలిగినప్పుడు నీ యొక్క ప్రవర్తన మార్గంలో నుంచి మంచిగా ప్రవర్తించాలంటే కృప, ఏదైనా లోకంలో ఉన్న పాపం విసర్జించాలంటే కృప, సత్ప్రవర్తన కలిగి ఉండాలంటే కృప, మంచి మాటలు మాట్లాడాలంటే కృప, ఎదుటివాడిని క్షమించాలంటే కృప, ఎదుటివాడి కోసం ప్రార్థన చేయాలంటే కృప, దేవుడి యొక్క కీర్తనలు పాడాలంటే కృప, దేవుడి యొక్క వాక్యం చదవాలంటే కృప, దేవుడి యొక్క వాక్యం ప్రకటించాలంటే కృప. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కోటి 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 దేవునికి ఇచ్చి నానా విధమైన కృపచేత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం నువ్వు స్వతంత్రించుకొని దేవుడి యొక్క రాజ్యములో, దేవుడి యొక్క సింహాసనములో ఆయనతో పాటు, తండ్రితో పాటు కూర్చోవటానికి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. దానికి మించిన ఆశీర్వాదం నీ యొక్క ఇహలోకంలో ఏది సరితూగదు, సరితూగదు.